సామాజిక విశ్వాసాల గురించిన ఒక చర్చ ఇప్పుడు జరుగుతోంది. అయోధ్యలో రామమందిరం సందర్భంగా ప్రతి ఇంటికి తలంబ్రాలు వస్తున్నాయి. వాటికి సంబంధించిన డాక్యుమెంటరీ చూద్దాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ్.
మనుషులు ఒక చోటకు చేరితే పండగ, కలిసి ప్రయాణిస్తే యాత్ర. అయోధ్యలో రామమందిర నిర్మాణం జరిగింది. ఆ రామమందిరం ప్రారంభోత్సవానికి ఆహ్వాన పత్రిక అందింది. ఆహ్వాన పత్రికను ఎలా అందుకుంటున్నారు, ఈ క్రమాన్ని నేను యథాతథంగా ఒక డాక్యుమెంటరీలో అందిస్తున్నా. ఇది జనగామ జిల్లా శ్రీ సాయి రెసిడెన్సీ కాలనీలోనిది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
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 ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ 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 హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మీరు ఎవరి ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర మీరు అక్షింతలు తీసుకోండి.
ఓం
కలిసి యాత్ర చేయడం గొప్ప అనుభవం. దారి పొడవునా అనేక రకాల వ్యక్తులు కనిపిస్తారు, అనేక రకాల సంఘటనలను ఎదుర్కొంటాము, ఎన్నో అనుభవాలు, అనుభూతులు సొంతం చేసుకుంటాం. ఆ అనుభవాల సారమే జ్ఞానంగా పోగుపెడుతుంటుంది. మరి మీరు కూడా ఏ కారణం చేతనైనా సరే, అది ఏదైనా సరే, ఒక యాత్ర చేయడం ఒక గొప్ప నిర్ణయం. మీరు కూడా వీలు చూసుకొని ఆ రామ మందిరం చూసిరండి.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ రామ రామ హరే హరే కృష్ణ రామ హరే రామ రామ రామ.
హరే హరే.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అక్షింతలు ఉన్న కలశాన్ని తలపైన, శిరస్సు పైన ధరించి ఇంటింటికి చేరుతుండగా మహిళలు మంగళహారతులతో ఎదురేగి కాళ్ళకి నీళ్లు పోసి ఆ అక్షింతలను స్వీకరించడం చూస్తున్నాం. ఇలా ప్రతి ఇంటింటికి ఇలా కొనసాగుతూ వస్తున్నది.
జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
యాత్ర చేసి వచ్చిన వారిని ఒక గౌరవంగా చూస్తుంటాం.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పూర్వకాలంలో కాశీకి వెళ్ళినప్పుడు లేదా తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చిన వారిని వెళ్ళి దర్శించుకుంటారు. వెళ్ళి దర్శించుకుంటే ఆ సమస్త ప్రాపంచిక జ్ఞానం తమకు అందుతుందనే ఒక భావన.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
అందుకని ఆ కాశీ నుంచి వచ్చిన వారిని ఒక విశిష్టత, ఒక పవిత్రత ఆపాదిస్తూ ఉంటాం. ఈ క్రమంలో ఈ అక్షింతలు అయోధ్య నుంచి వచ్చాయి కాబట్టి అని ఒక పవిత్ర భావన ఇంటింట కనిపిస్తోంది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సీతారాం పవన సుత హనుమాన్ కి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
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 ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ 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 హనుమ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మీరు ఎవరింటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర మీరు అక్షింతలు తీసుకోండి.
యాత్ర చేసేవారిలో ద్వేషభావాలు తగ్గిపోతాయి, సంకుచిత భావనలు తగ్గిపోతాయి. అడ్జస్ట్మెంట్ అంటే ఎలాంటి పరిస్థితులనైనా తట్టుకొని నిలబడగలిగి ప్రశాంతంగా ఉండగలిగే ఒక దృఢ చిత్తము ఈ యాత్రల వల్ల మనకి ఒనగూరుతుంది. కాబట్టి పర్యటనలు చేయడం మానవ జీవితానికి అత్యంత అవసరం.
రామ లక్ష్మణ జానకి జయ బోలో.
హరే రామ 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 హరే హరే.
మీరు వీలు చూసుకొని రామ మందిరం చూడండి. నాగారా శైలిలో నిర్మించబడ్డ ఈ ఆలయం యొక్క వాస్తుశిల్పము, ఇంజనీరింగ్ టెక్నాలజీ మనల్ని అబ్బురపరుస్తుంది. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన నాగరికత, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. నేను మీ Discover Man Reddy Ratnakar Reddy. Thank you.